అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన మరలి వచ్చిన వసంతం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? కార్డియాక్ విభాగం హాస్పిటల్ బెడ్పై పడుకొని ఉన్నది లక్ష్మి. నర్సు వచ్చి ఇప్పుడే ట్యాబ్లెట్స్ మింగించి వెళ్ళింది. హాస్పిటల్ క్యాంటీన్లో తాను టిఫిన్ చేసి భార్యకు కూడా పార్సిల్ తెస్తానని భర్త శేషగిరి ఇప్పుడే వెళ్ళాడు. రూమ్లో ప్రస్తుతానికి ఒక్కతే ఉన్నది. నర్సులు అంటున్నారు, ఆంటీ మీతో పాటు అంకుల్ ఒక్కరే వచ్చారేంటి, వేరే ఎవరూ రాలేదా? ఇంకెవరినైనా తోడు పిలిపించుకోండి, అంకుల్ బయటికి వెళితే మీరొక్కరే ఉండాల్సి వస్తుంది. మేము ఎక్కువసేపు మీ దగ్గరే ఉండడానికి కుదరదు కదా. ఎవరికీ వీలు పడదు, అయినా ప్రయత్నం చేసి ఎవరినో ఒకరిని పిలిపించుకుంటాను. నా సంగతి డాక్టర్లు ఇవాళ చెప్తారేమో, ఏమవుతుందో ఏమో. ఏం కాదు, మీరేం భయపడకండి. మా హాస్పిటల్లో చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేస్తారు. కరోనరీ హార్ట్ డిసీజ్ కదా, మీకు స్టంట్ సరిపోతే అదే వేస్తారు, లేకపోతే బైపాస్ సర్జరీ చేస్తారు. దేనికైనా భయపడాల్సిందేమీ లేదు, ధైర్యంగా ఉండండి. నేను ఇక్కడే వరండాలో కూర్చుంటాను, ఏ అవసరమైనా పిలవండి, వెంటనే వచ్చేస్తాను అంటూ నర్సు శ్యామల బయటికి నడిచింది. ఇంట్లో అటు ఇటు తిరిగి పని చేసుకుంటుంటే బాగా ఆయాసంగా అనిపించింది. వీపు, భుజాలు అంతటా ఒకటే నొప్పి, బాగా నీరసంగా చెమటలు కారిపోయాయి. ఒకసారి పరీక్ష చేయించుకుందామని గుండె డాక్టర్ దగ్గరకు వచ్చింది. యాంజియో తీసి రక్తనాళాల్లో బ్లాక్లున్నాయని చెప్పారు. ట్రీట్మెంట్ అవసరం కాబట్టి వెంటనే హాస్పిటల్లో జాయిన్ అవ్వమని చెప్పారు. ఇంటికెళ్ళి అవసరమైన డబ్బు, బట్టలు తీసుకొని వచ్చి జాయిన్ అయింది. తోడుగా భర్త మాత్రమే ఉన్నాడు. ఫోన్ రింగ్ అయితే తీసి మాట్లాడింది. పెద్ద కొడుకు శ్రీనివాస్ లైన్లో ఉన్నాడు. డాక్టర్ గారేమైనా చెప్పారా అమ్మా అన్నాడు. ఇంకా ఏం చెప్పలేదు, ఈరోజు చెప్తారు. నువ్వు వెంటనే వచ్చేసే శ్రీనివాస్, డాక్టర్ గారితో మాట్లాడాలి, నువ్వు వస్తేనే నాకు ధైర్యంగా ఉంటుంది అంది. వెంటనే బయలుదేరతాను, నీకు ఇబ్బందేం ఉండదు అంటూ ఫోన్ పెట్టేశాడు. శ్రీనివాస్ కమిషన్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ధాన్యం, అపరాలు, పసుపు, మిర్చి ఆయా సీజన్లలో ఖరీదు చేస్తాడు. గవర్నమెంట్ యార్డులో నిల్వ చేసి రేటు వచ్చినప్పుడు అమ్ముతూ ఉంటాడు. లారీలు, టిప్పర్లు ఉన్నాయి. వాటిని బాడుగలకు తిప్పుతూ ఉంటాడు. ఏ ఊళ్ళో బాడుగలుంటే ఆ ఊళ్ళో మకాం పెడుతూ ఉంటాడు. ఎప్పుడూ సంపాదన ధ్యాసే. ఇంటర్మీడియట్ వరకే చదివాడు.
చెన్నై చుట్టుపక్కల పనులు ఎక్కువగా ఉన్నాయని ఈ మధ్య ఎక్కువగా చెన్నైలోనే ఉంటున్నాడు. నాలుగేళ్ల క్రిందటి మాట. శేషగిరి మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. శ్రీనివాస్ ఈ మధ్య వ్యాపారంలో బాగానే సంపాదిస్తున్నాడు. ఊళ్ళో ఐదెకరాల పొలం కొన్నాడు. ఉన్న పెంకుటిల్లు పడగొట్టి రెండంతస్తుల బిల్డింగ్ కట్టించాడు. బిల్డింగ్కి కావలసిన అధునాతన సౌకర్యాలన్నింటినీ ఏర్పాటు చేశాడు. తల్లికి ఒంటి నిండా నగలమర్చాడు. లక్ష్మి మనసుకు మెల్లమెల్లగా గర్వం చోటు చేసుకోసాగింది. మొదట్నుంచి కట్నంతో వచ్చానన్న టెక్కు ఉండనే ఉంది. ఈ మధ్య శ్రీనివాస్కి ఒకటి రెండు సంబంధాలు వచ్చినా లక్ష్మికి ఏమీ నచ్చడం లేదు. ముఖ్యంగా కట్న కానుకలు సరిపోవడం లేదు. ఇంకొంత సంపాదించిన తర్వాత పెళ్లి చేసుకోవాలని శ్రీనివాసుకు కూడా ఉంది. దానికి తోడు తల్లి వత్తాసు. అలా కాలం ముందుకు జరుగుతూ ఉంది. ట్రాక్టర్ మీదెక్కి కూర్చొని శేషగిరి కాలు జారి ట్రాక్టర్ వెనక చక్రం కింద పడ్డాడు. కాలుకి బాగా దెబ్బ తగిలింది. నెల రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. శేషగిరి మిత్రుడు అనంతయ్య ఎంతో సాయపడ్డాడు. మాటి మాటికి శేషగిరిని చూడ్డానికి హాస్పిటల్కి వచ్చేవాడు. వీళ్ల పొలం పనులన్నీ దగ్గరుండి చేయించాడు. పక్కపక్క ఇళ్ళు కావడం వలన అనంతయ్య కుటుంబం శేషగిరి కుటుంబానికి బాగా ఆసరాగా ఉంది. అనంతయ్య కూతురు పద్మావతి ఇంటర్మీడియట్ చదువుతుంది. తనకి ఖాళీ ఉన్నప్పుడల్లా లక్ష్మికి చేదోడు వాదోడుగా ఉండేది. పద్మావతి ఇంటర్ పరీక్షలు పూర్తి చేసింది. లక్ష్మి, మన శ్రీనివాసు అనంతయ్య కూతురు పద్మావతిని చేసుకుంటే అన్ని విధాలా బావుంటుంది. ఆపద సమయంలో మనకెంతో అండగా నిలబడ్డాడు. మనం చెప్తే అబ్బాయి కాదండు. కట్నం చాలదని నువ్వు అనుకోవద్దు. పద్మ కూడా చాలా ఒద్దికైన పిల్ల అన్నాడు శేషగిరి. చూడవయ్యా, నువ్వు అలాంటి ఆలోచనలేమీ పెట్టుకోబాకు. చేయించుకున్న దానికి నేనెప్పటికప్పుడు లెక్కగట్టి బదులు తీర్చుకుంటూనే ఉన్నాను. వ్యవసాయం ఖర్చులకని, పిల్లల చదువులకని అనంతయ్య మన శ్రీనివాస్ దగ్గర బాగానే చేబదుళ్లు తీసుకుంటున్నాడు. మనమేం రుణపడిపోవడం లేదు. అయినా శ్రీనివాస్కి గొప్పింటి సంబంధం ఏదన్నా వస్తుంది. మన అబ్బాయి ఇంకా పొలం కొనబోతున్నాడు. బెజవాడలో పెద్ద ఇల్లు ఒకటి తీసుకుంటున్నాడు. అంతగా అయితే చిన్నవాడు కరుణాకర్కి పెళ్లి చేయాలనుకున్నప్పుడు పద్మావతి సంగతి ఆలోచిద్దాం. ఇప్పుడేం మాట్లాడొద్దు అంది లక్ష్మి గట్టిగా. భార్య మొండితనం శేషగిరికి తెలుసు. ప్రస్తుతానికి మౌనం వహించాడు. కానీ తర్వాత శ్రీనివాస్కి మాత్రం గట్టిగా నచ్చజెప్పాడు.
చూడు శ్రీను, నువ్వేమో ఇంటి పట్టునుండవు, సంపాదన అంటూ పొరుగు రాష్ట్రాలకి పోతావు. నీ తమ్ముడికేమో బాధ్యత తెలీదు, చదువు కూడా అంతంత మాత్రంగానే చదువుతున్నాడు. పద్మావతిని నువ్వు పెళ్లి చేసుకుంటే బావుంటుంది. అనంతయ్య నాకు పొలం పనుల్లో సహాయంగా ఉంటాడు. వాళ్ళ కుటుంబంలోని వాళ్ళు మీ అమ్మకి తోడుగా ఉంటారు. ఆలోచించు. అమ్మకిష్టమైతే నాకేం అభ్యంతరం లేదు. పద్మ కూడా కలిసిపోయే పిల్లే అనుకుంటాను. దగ్గర బంధువులు కూడా నచ్చజెప్పడంతో లక్ష్మి పద్మావతిని కోడలుగా అంగీకరించింది. పెళ్ళై పద్మ కాపురానికొచ్చింది. శ్రీనివాస్ ప్రయాణాల్లో ఏమీ మార్పు లేదు. భార్యని మాత్రం తన తల్లిదండ్రుల వద్దే ఉంచాడు. ఇది ఆక్వాగార్డు, మామూలు నీళ్ళని మంచినీళ్లుగా మారుస్తుంది. ఇది ఓవెన్, ఇదేమో గ్యాస్ పొయ్యి మీదున్న చిమ్నీ. అప్పుడప్పుడు వీటన్నింటినీ బాగా శుభ్రం చేయాలి. ఇవి మీ ఇంట్లో లేవుగా, ఇక్కడికొచ్చాకే నీకు వీటి గురించి తెలుసుంటుంది. ఇవన్నీ వాడడంలో జాగ్రత్తగా ఉండాలి. ఏసీ మాత్రం ఏం అలవాటుంది నీకు? శ్రీనివాస్ ఇంట్లో ఉన్నప్పుడు ఏసీ వేసుకుంటాళ్లే, నువ్వు వేయొద్దు, ఫ్యాన్ వరకు వేసుకో. ఇక్కడికొచ్చేటప్పుడు సన్నగా ఉన్నావు, ఇక్కడికొచ్చాక బాగా బరువు పెరిగినట్లు కనిపిస్తున్నావు. ఎంతైనా మా ఇంట్లో తిండి వేరుగా ఉంటుంది కదా. ఇన్ని రకాల ఫ్రూట్సు మీ ఇంట్లో ఎందుకుంటాయి? కొద్ది కొద్దిగా తిను, అలవాటు లేక వాతం చేస్తుంది. ఇలా ఉండేవి లక్ష్మి మాటలు. ఎవరో పరాయి పిల్ల తమ సొమ్మంతా అప్పనంగా తినటానికి వచ్చిందని తెగ బాధపడిపోతూ ఉండేది. ఏడాది గడిచింది. లక్ష్మీ ధోరణిలో ఏ మార్పు లేదు. మేం జాగ్రత్త చేసి ఎవరో పరాయి వారికి మా సొమ్మంతా అప్పచెప్పాల్సి వస్తుంది అన్న ఉద్దేశం మాత్రం రోజు రోజుకి ఎక్కువ కాసాగింది. సంక్రాంతి పండగని శ్రీనివాస్ ఇంటి పట్టునే ఉన్నాడు. ధాన్యం ఇంటికొచ్చే రోజులు కాబట్టి కొన్నాళ్ళు ఇక్కడే ఉండి కొనుగోళ్ల వ్యాపారం చూసుకుంటున్నాడు. శ్రీనివాస్, మీరెక్కువగా మన ఊరు రావడం లేదు. మీరు లేకుండా ఇక్కడ ఒక్కదాన్నే నేను ఉండలేకపోతున్నాను. మీతో పాటే నేను వచ్చేస్తాను అంది పద్మావతి. చూడు పద్మ, ఈ బిజినెస్ పనుల మీద నేను తరచూ ఊళ్ళు తిరగాల్సి ఉంటుంది. చెన్నైలో మనకొక ఫ్లాట్ ఉంది. కానీ తెలియని చోట నువ్వు ఒంటరిగా ఎలా ఉండగలుగుతావు? తమ్ముడు పెళ్లి కానివ్వు, మన కాపురం గురించి తర్వాత చూద్దాం. మీరంతా మా కుటుంబానికి తోడుగా ఉంటారని కదా నాన్న ఆశపడింది. ఇంక దీని గురించి ప్రస్తుతానికి ఆలోచించేదేమీ లేదు.
సరే, మీ ఇష్టం. నాకు ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చాయి. చిన్నప్పటి నుంచి నాకు టీచర్ అవ్వాలి అన్న కోరుకుంది. నేను డైట్ కాలేజీలో చేరి టీటీసీ ట్రైనింగ్ పూర్తి చేస్తాను. బోయపాలెం డైట్ కాలేజీలో నాకు తెలిసిన ఫ్రెండ్ చదువుతుంది. తన ద్వారా వివరాలన్నీ తెలుసుకుంటాను. ఆ తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా చదవగలిగినంత చదవాలని అనుకుంటున్నాను. నేను చదువుకోవడానికి అత్తయ్యను ఒప్పించండి అన్నది స్థిరంగా. పద్మ చాలా గట్టి పట్టు మీదున్నదని శ్రీనివాస్కి అర్థమైంది. నీ బిజినెస్ నువ్వు చూసుకునేటట్లయితే నా చదువు నేను చదువుకుంటానని చెప్తుందనుకున్నాడు. కాపురం వదిలిపెట్టి కాలేజ్కేంటి అని పెద్దవాళ్ళెవ్వరూ పద్మ కాలేజీకి వెళ్ళడానికి అంగీకరించలేదు. ఇంట్లో చాకిరీ చేసి పెట్టే మనిషి పోతుందని లక్ష్మి బాధపడింది. నేనొకటి తలిస్తే మరొకటి జరుగుతుందని శేషగిరి బాధపడ్డాడు. ఎన్ని తర్జన భర్జనలు జరిగినా పద్మావతి చలించలేదు. డైట్ కాలేజీలో చేరడానికే నిశ్చయించుకుంది. చదువుకోవడానికి కావలసిన ఆర్థిక సహాయం తనే చేస్తానన్నాడు శ్రీనివాస్. కరుణాకర్కి చదువు లేదు, సంధ్య లేదు. ఊరికే కాలేజీకి వెళ్ళి రావడమే. ఈ బండి మార్చి ఆ బండి కొండం, స్నేహితులతో బలాదూర్ తిరగడం. ఇక్కడ ఊళ్ళో ఉండి మాకేం ఉపయోగపడ్డం లేదు. నువ్వు చేసే వర్క్ దగ్గరికి తీసుకెళ్ళి వీడికి కూడా పని నేర్పించు. ఇంట్లో ఉంటే మీ అమ్మ గారాబంతో ఎందుకు పనికి రాకుండా పోతాడు అని శేషగిరి పెద్ద కొడుకుతో మాట్లాడాడు. దాని పర్యవసానం కరుణాకర్ అన్నతో పాటు కర్ణాటక కాపురస్తుడయ్యాడు. ఇప్పుడు శ్రీనివాస్ లారీలు, టిప్పర్లతో పాటు ప్రొక్లైన్స్ కూడా తీసుకుని రైల్వే పనుల బాడుగుల కోసం హుబ్లీలో ఉంటున్నాడు. శ్రీనివాస్తో పాటు వెళతాడు సైట్ దగ్గరికి కరుణాకర్ కూడా. ఏదో మొక్కుబడిగా వెళ్ళడం రావడం అన్నలాగా పనిలో అంకితభావం మటుకు ఇంకా అబ్బలేదు. అన్నయ్య, ఏటీఎం కార్డు తీసుకెళ్తాను, నా అకౌంట్లో డబ్బు వేయించు, ఫ్రెండ్స్ వచ్చారు, హంపి చూడాలంటున్నారు, పనిలో పని తుంగభద్ర డ్యాం కూడా చూపెడతాను, ఇంకా ఏమైనా చూస్తామంటే తీసుకెళ్తాను అంటూ ఉంటాడు. ఒకసారి లక్ష్మి, శేషగిరి హుబ్లీ వచ్చారు. వాళ్ళకి కూడా హంపి, ధర్మస్థలి, ఆ చుట్టుపక్కలున్న పుణ్యక్షేత్రాలన్నీ తిప్పి చూపించాడు శ్రీనివాస్. ధారవాడలో దొరికే ఇల్కల్ శారీసు, వాటి మీద ఉండే కుట్టు పని అందంగా ఉంటాయని తల్లికి చెప్పి మన బంధువులకు కూడా ఇవ్వమని కొన్ని చీరలు కొని తల్లికిచ్చాడు. పనుల సంగతి ఎలా ఉన్నా కరుణాకర్కి అక్కడి రైల్వే కాంట్రాక్టర్లతో బాగా పరిచయాలు పెరిగాయి. అన్నయ్య, శివానంద గౌడ గారు అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు అకస్మాత్తుగా కరుణాకర్.
శ్రీనివాస్కి అది ఊహకందని విషయం. కరుణాకర్, నిన్ను తీసుకొచ్చింది ఎందుకా? ఇక్కడే వర్క్లో తోడుంటావని. ఖర్చు మాత్రం విపరీతంగా పెడుతున్నావు. నాకు తోడుండడం కాదు, నిన్ను కాపలా కాసుకోవడం సరిపోతుంది నాకు. ఇక్కడి కర్ణాటక అమ్మాయితో పెళ్ళేంటి? పెద్దవాళ్ళు చూసి చేసేదాకా ఆగలేవా? అమ్మ వాళ్ళు ఈ పెళ్లి కొప్పుకుంటారా? మనం ఎల్లకాలం ఈ కర్ణాటకలో ఉండిపోతామా? రైల్వే కాంట్రాక్టు పనులు పూర్తి కాగానే మన సామాగ్రితో మనం వెళ్ళిపోతాం. శివానందగౌడ కూతురొచ్చి మనూళ్ళో ఉంటుందా? ఇది జరిగే పని కాదు. నువ్వు వెంటనే ఆంధ్రా వెళ్ళిపో అంటూ శ్రీనివాస్ సైటు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నాగపంచమి. కర్ణాటక అంతా చాలా ప్రముఖంగా జరుపుకునే పండుగ. దేవాలయాలన్నీ పండుగ శోభతో అలరారుతూ ఉంటాయి. శివానందగౌడ కూతురు సుగుణ, శ్రీనివాస్ తమ్ముడు కరుణాకర్ హుబ్లీలోని ఒక శివాలయంలో దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారు. ఆ రాత్రికి రాత్రే అమరావతి ఎక్స్ప్రెస్లో ఆంధ్రాకి బయలుదేరారు. కరుణాకర్కి చాలా నమ్మకం, తనంటే తల్లిదండ్రులకి చాలా ఇష్టం, తన మాట కాదనరు అనే ఉద్దేశంతో సుగుణని సరాసరి ఇంటికి తీసుకెళ్లాడు. శేషగిరికి, లక్ష్మికి పెద్ద షాక్ తగిలింది. పెద్దవాణ్ణి నమ్మి తమ్ముణ్ణి పంపిస్తే చిన్నవాడి బాగోగులు వాడేం చూశాడు? చూస్తే ఇలా జరుగుతుందా? వీడు కరుణాకర్, ఎంత ప్రేమించాను వీణ్ణి, నాతో మాట మాత్రం చెప్పకుండా వేరే రాష్ట్రంలోని పిల్లని పెళ్లి చేసుకున్నానంటూ వెంట పెట్టుకొచ్చాడు. ఏం చేయాలి నేను అంటూ లక్ష్మి కుప్పకూలిపోయింది. శివానంద గౌడు అతని కొడుకు కలిసి శ్రీనివాస్ మీద యుద్ధానికొచ్చారు. ఏడి నీ తమ్ముడు? పనులు కోసమనొచ్చి మా పిల్లని మాయ చేసి తీసుకెళ్లాడు. నీ లారీలు రూట్లో ఎలా తిరుగుతాయో చూస్తాం. నీ పర్మిషన్లన్నీ క్యాన్సిల్ చేయిస్తాం. మా ఎమ్మెల్యే చూసుకుంటాడు నీ సంగతి. ఇప్పుడు నీ తమ్ముడు కనబడితే మా హుబ్లీ సెంటర్లోని చెన్నమ్మదేవి విగ్రహం దగ్గర పాతేసేవాళ్లం వాణ్ణి అంటూ పెద్ద పెద్దగా అరవసాగారు. ఏం జరిగిందో నేను కనుక్కుంటాను, మీరావేశపడొద్దు. మీ అమ్మాయి కూడా ఇష్టపడితేనేగా తీసుకెళ్ళింది. ఏది ఏమైనా మీ అమ్మాయికి ఏమి ఇబ్బంది ఉండదు, నాది హామీ అంటూ వాళ్ళని సమాధానపరిచి తను ఆంధ్రా బయలుదేరాడు. ఊళ్ళో ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ ముఖ్యంగా అమ్మకి నచ్చజెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. తమ ఊళ్ళో ఉండడం కరుణాకర్ దంపతులకి ఏమాత్రం ఇష్టంగా లేదు. లక్ష్మి ఆదరణ కూడా దానికి తగ్గట్టే ఉంది. బెంగుళూరు వెళ్ళి ఏదైనా వ్యాపారం చేస్తాను, శివానందగౌడ్ బంధువులున్నారు, వాళ్లతో పార్ట్నర్షిప్ తీసుకుంటాను, డబ్బులివ్వండి అంటూ పేచీకి దిగాడు కరుణాకర్. అంత దూరం వద్దు, దగ్గరలోనే ఉండు, టౌన్లో ఏదైనా ఒక ఫ్లాట్ తీసుకుందాం, కమిషన్ వ్యాపారమంతా నువ్వే చూసుకో, దానికి తోడు ఏదైనా ఒక షాప్ పెట్టుకో అని అన్న తండ్రి ఇద్దరూ చెప్పారు.
సుగుణ ఇక్కడ ఉండలేకపోతుంది. బెంగళూరు అయితే తనకు బాగా పరిచయం ఉన్న ప్రదేశం, అటే వెళదామంటుంది అని చెప్పుకొచ్చాడు. అదే చేశాడు. బెంగళూరు కాపురం. ఆ సంవత్సరమే ఒక బిడ్డకి తండ్రయ్యాడు. ఆంధ్రాకి రాకపోకలు తగ్గించాడు. వచ్చినప్పుడు కూడా భార్యను గురించి బిడ్డను గురించి పెద్దగా చెప్పడు. తన కొడుకు శివానంద గౌడ్ ఇంట్లోనే పెరుగుతున్నాడని చెప్పాడు. పెద్ద మొత్తాల్లోనే డబ్బులు కావాలంటూ ఫోన్లు మాత్రం చేస్తాడు. పద్మావతికి టీటీసీ ట్రైనింగ్ పూర్తయింది. వెంటనే డిఎన్సిలో సెలెక్ట్ అయ్యి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా చేరింది. చదువు కోసమని వచ్చిన దగ్గర నుండి పద్మావతికి శ్రీనివాస్కి మధ్య రాకపోకలేమీ లేవు. వద్దని చెప్పినా వినకుండా కాపురం వదిలిపెట్టి చదువు వంకతో వచ్చేసిందని లక్ష్మికి గట్టిగా నమ్మకం. అదే ఇంటా బయట అంటూ ఉండేది. పద్మావతి తన మానాన తను ఉద్యోగం చేసుకుంటుంది. డిగ్రీ చదవడానికి ప్లాన్ చేసుకుంటుంది. ఇంతలో లక్ష్మికి ఇలా గుండె జబ్బని హాస్పిటల్లో చేరింది. ప్రస్తుతం భర్త, ఆసుపత్రి నర్సులే కావలసినవి అందిస్తున్నారు. శ్రీనివాస్ తప్పకుండా వస్తాడు. కరుణాకర్కి చెప్పినా చెప్పకపోయినా ఒకటే, రావాలనిపిస్తే చప్పా చేయకుండా వచ్చేస్తాడు. ఇష్టం లేకుంటే రమ్మన్నా రాడు. ఖాళీగా అనారోగ్యంగా మంచం మీద పడుకొనుంటే గతమంతా లక్ష్మికి మనసు నిండా పరుచుకుపోతున్నది. వద్దనుకున్నా అవే తలపులు మాటిమాటికి వస్తున్నాయి. ఎంతో ఆసరాగా ఉంటారని తన భర్త కావాలని అందర్నీ ఒప్పించి పద్మావతిని తన ఇంటి పెద్ద కోడలుగా చేసుకున్నాడు. వాళ్ళది దిగువ మధ్యతరగతి కుటుంబం. అలాంటి ఇంటి పిల్ల తన ఇంటికొచ్చి సర్వ సౌఖ్యాలు అనుభవించడం తనకిష్టం లేకపోయింది. సౌకర్యాలు లేకుండా సాదాసీదాగానే మసులుకోమని చెప్పేది. ఈ విషయాలేవి శ్రీనివాస్కి తెలియవు. ఎప్పుడూ తన పెద్ద కొడుకు తన మాటకెదురు చెప్పి ఎరగడు. ఇప్పుడు తన తమ్ముడి భార్యనో చెల్లెలో దాని కూతుర్నో ఆసుపత్రిలో తనని చూసుకోవడానికి రమ్మని అడగాలి. అవసరమైతే బ్రతిమాలుకోవాలి, తప్పదు అనుకుంది. ఆంటీగారు ఏం చేస్తున్నారు? అంకుల్ టిఫిన్ తెచ్చిచ్చారా? తిన్నారుగా, ఈ ట్యాబ్లెట్లు వేసుకోండి. ఏం ఆలోచించకుండా కళ్ళు మూసుకొని విశ్రాంతిగా పడుకోండి. ఇంకాసేపట్లో డాక్టర్ గారు రౌండ్స్కి వస్తారు. ఏంజియో తీశారుగా, మీకే ట్రీట్మెంట్ చేయాలో చెప్తారు. ఈ కిటికీ తెరలన్నీ బాగా పక్కకి లాగి ఉంచండి, గాలి బాగా వస్తుంది. లేకుంటే మొత్తం మూసేసి ఏసీ వేసుకోండి. డాక్టర్ గారు వచ్చేటప్పటికి నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోయింది నర్సు. మొత్తానికి ఈ నర్సమ్మలందరూ భలే చలాకీగా ఉన్నారు. రోజుకి ముగ్గురు డ్యూటీలు మారుతున్నారు. మగాళ్ల కంటే ఆడవాళ్లే ఎక్కువగా కనబడుతున్నారు అన్నాడు శేషగిరి. డాక్టర్ గారు రౌండ్స్కొచ్చారు. ఏమ్మా ఎలా ఉన్నారు? మిమ్మల్ని రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచుతాం.
ఎక్కువ పూడిక ఉన్నదానికి స్టంట్ వేస్తాం. మిగతావి రెండు చిన్న చిన్న బ్లాక్లున్నాయి, మందులతో కరిగిపోతాయి, ఏం భయం లేదు. కానీ తర్వాతైనా మీరు బాగా జాగ్రత్తగా ఉండాలి. మందులన్నీ రెగ్యులర్గా వాడాలి. మీరేమేం తినాలో మా డాక్టర్ గారు చార్ట్ ఇస్తారు. రోజు వ్యాయామం చేయాలి. స్టంట్ వేశాక మా వాళ్ళు అంతా వివరంగా చెప్తారులే అంటూ ఆమె కేస్ షీట్ మీద వివరాలన్నీ రాసిపెట్టి వెళ్ళారు. లక్ష్మికి బాగా నీరసంగా అనిపిస్తుంది. శారీరక బలహీనతో లోపలి ఆందోళన అర్థం కాలేదు. శేషగిరి క్యాంటీన్ నుంచి తెచ్చిన భోజనం అలాగే ఉంది. తినాలనిపించలేదు. ఫ్లాస్క్లో ఉన్న పాలు తాగి పడుకుంది. డ్యూటీ మారి శైలజ లోపలికొచ్చింది. ఆంటీ గారు భోజనం చేశారా? టాబ్లెట్లు వేసుకోవాలి అంది. తినలేదమ్మా, ఆకలేదని అలాగే పడుకుంది చెప్పాడు శేషగిరి. భోజనం చల్లారిపోతే అస్సలు తినలేరు. సాంబారు కలిపి మెత్తగా చేసి నేను తినిపిస్తాను అంటూ ఒక బాక్సులోకి అన్నం తీసుకొని స్పూన్తో మెత్తగా చేసి దాంట్లో సాంబారు వేసి మెదిపింది. ఒక్కొక్క స్పూన్ అన్నం తీసి లక్ష్మి నోటికి అందించింది. మీ అమ్మాయే పెడుతుందనుకోండి, వద్దనకుండా తినాలి. అలాగే అమ్మా, నేను తింటాలే అంటూ లక్ష్మి తనే నాలుగు స్పూన్లు సాంబార్ అన్నం తింది. మరలా అలాగే నాలుగు స్పూన్లు పెరుగన్నం కూడా తినిపించింది. ఆ తర్వాత టాబ్లెట్లు మింగించి వెళ్ళింది. రూంలో ఉన్నంతసేపు ఏవో కబుర్లు చెప్తూనే ఉంటుంది. చాలా మంచి పిల్ల, మీ అమ్మాయినే అనుకోండి. పిల్లలు తినిపిస్తుంటే బాగా రుచిగా ఉంటుంది కదా ఆంటీ అంటూ మాటల్లో పెట్టి అన్నం తినిపించి వెళ్ళింది. నిజంగా ఇంట్లో పిల్ల ఒకరు తనని కనిపెట్టుకొని ఉంటే తనకు నిశ్చింతగా ఉంటుంది. బాత్రూంకి వెళ్ళాలి అన్న భయంగా ఉంది, ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానో అని. శ్రీనివాస్ వచ్చాడు. డాక్టర్ గారితో మాట్లాడి విషయం అంతా తెలుసుకున్నాడు. ఊళ్ళో ఒకరిద్దరు ఫ్రెండ్స్ ఉంటే అవసరం వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను, హాస్పిటల్కి రావాల్సి ఉంటుందని చెప్పుంచాడు. తానే స్వయంగా వెళ్ళి తన పిన్నిని ఒప్పించి తీసుకొచ్చాడు అమ్మకి తోడుగా. అనుకున్న రోజుకి లక్ష్మికి స్టంట్ వేశారు. ఐసీయూలో ఉంచారు. వేళకి తినడానికి తాగడానికి శ్రీనివాస్ గాని శేషగిరి గాని తెచ్చిస్తే ఐసీయూలోని స్టాఫ్ తినిపించేవారు. మిగతా పనులన్నీ కూడా వాళ్లే చూసుకునేవాళ్ళు. నాలుగు రోజుల తర్వాత లక్ష్మిని రూమ్కి పంపించారు. లక్ష్మి చెల్లెలకి మోకాళ్ల నొప్పులు, అంత ఫ్రీగా నడవలేదు. ఏదో తప్పక అక్కకి సాయం వచ్చింది. నర్సు శైలజ డ్యూటీకి వచ్చినప్పుడల్లా ఎన్నో కబుర్లు చెప్పి వెళుతూ ఉండేది. లక్ష్మిని వరండాలోనే అటూ ఇటూ నడిపిస్తూ ఉండేవాళ్ళు. కాళ్ల నొప్పులతో ఈ ఆంటీ గారేం తోడుంటారు మీకు? మీ అమ్మాయినో కోడలనో పిలిపించుకోండి, మీరింకా తొందరగా కోలుకుంటారు. మేం చేసేది డ్యూటీనే, అదే మీ వాళ్ళైతే బాగా ప్రేమగా ఆత్మీయంగా ఉంటారు అంది శైలజ.
డ్యూటీ చేస్తేనే ఇంత నిజాయితీగా చేస్తున్నారు. ఇంకా సొంత వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కనిపెట్టుకొనుంటే ఎంత ఊరటగా ఉంటుందో అనిపించసాగింది లక్ష్మికి. చెల్లెలు కూడా అంటుంది, అక్కా ఇంటికెళ్ళాక కూడా నీకు మనిషి సాయం అవసరం. ఎంత పని మనుషులున్నా సొంత వాళ్ళ దారి వేరు. ఎవరూ లేకపోతే లేదు. ఉన్న కోడళ్ళిద్దరినీ దూరం చేసుకున్నావు. అసలు నీకు ఎవరి పొడ ఎక్కువగా గిట్టదు. నేనిలా అంటున్నానని కోపం తెచ్చుకోవద్దు. పద్మావతి చాలా మంచిది కాబట్టి మీ మీద ఇంతవరకు ఏ మహిళా కమిషన్కో ఫిర్యాదు చేయకుండా తన మానాన తను బ్రతుకుతుంది అని. శ్రీనివాస్, నీకైనా తెలియొద్దా? ఆ అమ్మాయిని అలా వదిలేశావు అంటూ చివాట్లేసింది. తనేదో చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి అనుకుందిగా పిన్ని. ఎప్పుడు అనుకుందా మాట? మీ దగ్గర సరైన ఆదరణ లేక ఆ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. డబ్బు సంపాదన ఒక్కటే కాదు ముఖ్యం, ఇల్లు, భార్య, కుటుంబం కూడా కావాలి. మీ అమ్మకి ఇవేం పట్టవు. నువ్వైనా ఆలోచించుకోకపోతే ఎలా? శేషగిరికి ఈ మాటలు ఆనందాన్ని కలిగించాయి. ఇన్నాళ్ళు తన మాట లక్ష్మి వినిపించుకునేది కాదు. ఇప్పుడు తన మాటలకి వత్తాసు దొరికింది. ఈ టైంలోనే శ్రీనివాస్కి బాగా తెలిసొచ్చేటట్లుగా మరదలి ద్వారా ప్రయత్నించాలి అనుకున్నాడు. ఈ కోడళ్ల ఆలోచనలతోనే నాకు ఆరోగ్యం పాడవుతుంది. లేకపోతే నాదెంత మంచి ఆరోగ్యం, ఇంటెడు చాకిరీ అవలీలగా చేసుకునేదాన్ని అంటూ తన తప్పేం లేదు, తప్పంతా కోడళ్లదే అన్నట్టుగా మాట్లాడింది లక్ష్మి. ఒక వారం ఉన్నాక హాస్పిటల్ నుండి ఇంటికొచ్చారు లక్ష్మీ వాళ్ళు. ఆ రోజు శ్రీనివాస్ తన పిన్నితో కలిసి పద్మావతి దగ్గరికెళ్ళాడు. వీడికి వ్యాపార దక్షత అయితే ఉన్నది, కానీ పెళ్ళాం దగ్గర ఎంత ప్రేమగా ఉండాలో ఇంకా అర్థం కావడం లేదు. నేను పూనుకొని ఇద్దరినీ కలపాలని నిర్ణయించుకుంది పిన్ని. పద్మావతి సాదరంగానే ఆహ్వానించింది ఇద్దరినీ. ఉద్యోగం వద్దు, ఏమీ వద్దు, చేయాల్సిన అవసరమే లేదు, ఇంటికెళదాం వచ్చేయ్ అన్నాడు శ్రీనివాస్. మీ సహాయంతోనే నేను చదివి ఇటీవలే ఉద్యోగంలో చేరాను. మీ సహాయం నాకెప్పుడు గుర్తుంటుంది. నేను ఉద్యోగంలో చేరి కొద్ది నెలలే అయినా నాకెంతో ధైర్యంగా ఆనందంగా ఉంది. దాన్ని మానేసే ప్రసక్తే లేదు. నా ధైర్యాన్ని, నా ఆసరాని నేను పోగొట్టుకోలేను. మీ ఇంట్లో నా కాపురానికి స్థిరత్వం ఉంటుందో ఉండదో నేను చెప్పలేను. కానీ నేను రిటైర్ అయ్యేదాకా నాకు నా జాబ్ గ్యారంటీ ఉంటుంది. అలాంటి గ్యారంటీని నేను వదిలిపెట్టుకుని తెలివి తక్కువ పని చెయ్యను.
ఏదో తనకి ఇంట్లో మనిషి అవసరమయ్యి తాత్కాలికంగా తనని పిలవడానికి వచ్చినట్లుగా భావిస్తున్నట్లుంది. అది దూరం చేయాలనుకున్నాడు శ్రీనివాస్. నువ్విక ఒంటరిగా ఉండొద్దు. ఇక నుంచి ఇద్దరము కుటుంబ బాధ్యతల్ని పంచుకుందాం. కాంట్రాక్టులంటూ పరుగులు తీయడం నేను తగ్గిస్తాను. జాబ్ మానేయమని కూడా చెప్పను. నీ అంతట నువ్వే ఇంటికి తిరిగి వస్తావని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. ఇకనైనా నీ ఇంటికి నువ్వు వచ్చేయ్ అన్నాడు మనస్ఫూర్తిగానే. శ్రీనివాస్ పిన్ని కూడా పద్మావతికి చాలా రకాలుగా నచ్చ చెప్పింది. మా అక్క ప్రవర్తన నువ్వేం మనసులో పెట్టుకోవద్దు. నువ్వు బయటికి రావడం ఒకందుకు మంచిదే అయ్యింది. చదువుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలిగావు. ఉద్యోగంతో పాటు ఆడపిల్లకి కాపురం కూడా చాలా ముఖ్యం కదమ్మా. మీ మామగారు కూడా నీ విషయంలో బాధపడుతున్నారు. బాగా ఆలోచించు పద్మ. అలనాటి శ్రీనివాస్ పద్మావతులే కొన్నాళ్ళు దూరంగా ఉన్నారు. మనం మానవ మాతృలం. ఇక మా శ్రీనివాస్ విషయానికొస్తే చాలా మంచివాడు. నీకు తెలియందేమీ కాదు. అక్క గాని నువ్వు గాని ఎవరికి వారే తెలుసుకుంటారులే అని భావించాడు. తను ఇంటి పట్టునే ఎక్కువగా ఉండాలనుకుంటున్నాడు. నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలివి. నీ స్థానం ఎప్పుడూ పదిలంగా స్థిరంగానే ఉంటుంది. పసుపు కుంకుమ ఇచ్చి నిన్ను నేనే మరలా కాపురానికి తీసుకెళ్తాను. నా మాట మన్నిస్తావుగా అంటూ పద్మ చెయ్యి పట్టుకుంటే ఆవిడ చేతిలో తన చెయ్యి వేసింది పద్మావతి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన దాసరి శివకుమారి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.